Hey bro, what's up? This is Sardar. Bro, success రావాలి అంటే ఒక్కటే ఒక వే, ఒక్కటే ఒక మార్గం. ఎప్పుడు నువ్వు కష్టపడాలి. కష్టపడితే గ్యారంటీగా సక్సెస్ వస్తుంది. ఎన్టీఆర్ ఎప్పుడు చెప్పాడు సినిమాల్లో, క్రుషి వుంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తప్పదు బ్రో, స్వయం కృషి. చిరంజీవి సినిమా అయినా ఏదైనా సరే ఇన్స్పిరేషన్గా ఏ మూవీ అయినా తీసుకోండి, కష్టపడతాడు హీరో. కష్టపడితేనే ఎండ్లో సక్సెస్ అవుతాడు. బ్రో, లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే కష్టపడు. ఉదయాన్నే లేచి నువ్వు ఏం చేయాలో నీ వైపు నుంచి నువ్వు ఎంత హానెస్ట్గా కష్టపడతావో దాని మీదే నీ సక్సెస్ ఉంది. సక్సెస్ కావాలి అంటే లేజీనెస్ని వదిలే. సక్సెస్ కావాలి అంటే అమ్మాయిల్ని వదిలే. వాళ్ళపైన ఉన్న పిచ్చి ప్రేమ, వ్యామోహం అన్నీ వదిలే. ఒక్కసారి సక్సెస్ వచ్చిందా అన్నీ వస్తాయి, ఎవరైనా వస్తారు. చెడు అలవాట్లు మాని, పేకాట ఆడడం మాని, బెట్టింగ్లు ఆడడం మాని, నోటి దూల ఒక్కొక్కసారి చాలా చెడ్డగా మాట్లాడతావు, నోట్లో నుంచి బూతులు వస్తాయి, కంట్రోల్ చేసుకో, చక్కగా మాట్లాడడం నేర్చుకో. సొసైటీలో నలుగురితో మాట్లాడుతున్నప్పుడు చక్కగా మాట్లాడు. నిన్ను చూసి ఇంప్రెస్ అవ్వాలి. ఓ పలానా వాడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు, వావ్ అని ఇన్స్పైర్ అవ్వాలి. నోటు దూలం మనకొద్దు, చక్కగా మాట్లాడండి. నోట్లో నుంచి ఒక మాట తప్పుగా రాకూడదు. బ్రో, సక్సెస్ అవ్వాలి అంటే కష్టపడు, కష్టపడితేనే సక్సెస్ ఉంటుంది. బ్రో, ప్రతి ప్రాబ్లంకి ఈ లైఫ్లో సొల్యూషన్ ఉంటుంది బ్రో. నీ వైపు నుంచి నువ్వు ఎంత హానెస్ట్గా కష్టపడ్డావో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ నేచర్ మ్యాజిక్ చేస్తుంది. అయ్యో పలానా వాడు ఇంత కష్టపడుతున్నాడే, నేచర్ కూడా నీకు సపోర్ట్ ఇస్తుంది. మంచి సిచ్యువేషన్స్ నీ లైఫ్లో ఈ నేచర్ నీకు ఇస్తుంది. బ్రో, కష్టపడు, సక్సెస్ వస్తుంది బ్రో. స్టూడెంట్స్ బాగా చదవండి, కష్టపడండి. మీ మమ్మీ డాడీ ఎంతో మీకోసం ఎన్నో ఆశలతో, మీ నాన్నను ఒకసారి చూడండి, ఎంతో కష్టపడతాడు మీకోసం. అంతా నీకోసమే, మీకోసమే. బాగా చదవండి. మంచిగా చదువుకుంటే సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. చెడు అలవాట్లు వద్దు, తొందరపడొద్దు. తొందరపడి తప్పు చేయొద్దు. నీ పేరెంట్స్కి నువ్వు చాలా ఇంపార్టెంట్. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. స్టూడెంట్స్, డీమోటివేట్ అవ్వద్దు, బాగా చదువుకోండి. ఎప్పుడైనా నీకు కష్టం వస్తే మీ పేరెంట్స్తో మాట్లాడండి. బ్రో, లైఫ్లో సక్సెస్ ఈజీగా రాదు, కష్టపడితేనే వస్తుంది. కష్టపడండి.